హాయ్ అండి, ఈరోజు మా ఇండోర్ ప్లాంట్స్ చూపిస్తాను మీకు, ఓకేనా Sweety?
Hi guys.
Hi guys. మా చిన్ని కృష్ణుడు ఎలా ఉందో కామెంట్ చేయండి మా కృష్ణయ్యని. ఇది మనీ ప్లాంట్ అండి. Hello money plant. నేను రోజు చెట్లతో మాట్లాడతాను కూడా, అవి చాలా రియాక్ట్ అవుతాయండి నిజంగానే. మీరు నమ్ముతారో లేదో కానీ నాకు మాత్రం చాలా సాటిస్ఫైడ్ అనమాట. నాకు గ్రీనరీ గ్రీనరీ ఉండాలి ఇంట్లో. ఇదేమో పీస్ లిల్లీ, చాలా బాగుంటుందండి, చాలా పూలు వస్తాయి అన్నమాట. పీస్ లిల్లీ సీజన్లో అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా ఎప్పుడు హ్యాపీగా వచ్చి హాయ్ చెప్తే నవ్వినట్లు అనిపిస్తుంది అనమాట. ఇక్కడేమో మా దేవుణ్ణి పెట్టుకుంటాను. ఇది మీకు తెలుసు కదా మనీ ప్లాంట్, ఇది మనీ ప్లాంట్. ఇవి నా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ ఫ్రంట్ రూమ్లో ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇది హ్యాపీ ప్లాంట్, దీన్ని హ్యాపీ ప్లాంట్ అంటారు. ఇది కూడా ఎప్పుడు హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఇది నాకు తెలిసి రబ్బర్ ప్లాంట్, దీన్ని రబ్బర్ ప్లాంట్. చాలా పెద్దదైన చిన్న మొక్క అయితే. కొన్ని ప్లాంట్స్ ఏమో మా ఫ్రెండ్ ఇండియా వెళ్తూ ఇక్కడ పెట్టేసి వెళ్ళారు. ఇది తులసి, ఇదేమో ఎంతూరియం. ఇక్కడ బాగా సమ్మర్ అండి, బాగా చెట్లన్నీ డ్రై డ్రై అయిపోతున్నాయి. బట్ స్టిల్ నా దగ్గర ఇంకా గ్రీన్ గ్రీన్గానే ఉంటున్నాయి. ఇది ఫిష్ అన్నమాట. సో మా ఫ్రెండ్ ఇండియా వెళ్తా, సో ఇంట్లో ఫుడ్ వేయాలి కదా రోజు, మీ దగ్గర పెడతానని చెప్పి పెట్టానమాట. గోల్డ్ ఫిష్. అది ఫుడ్ వేస్తా ఉంటే నోరు ఆ ఆ ఆ అని తెరుస్తుంది. అది ఫుడ్ వేస్తున్నానేమోనని వస్తుంది చూడు, అదిగో ఫుడ్ వేస్తామేమోనని టక్ టక్ భలే తెలుస్తుంది. ఇది ఒక సస్సెంట్ అంటారు వీటిని. ఇది నా ఫ్రంట్ లివింగ్లో ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. ఇంకా లోపలికి రండి చూపిస్తాను, అక్కడ ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట, మెయిన్ లివింగ్లో ఉన్నాయి. ఇది మా ఫ్యామిలీ ట్రీ, ఫ్యామిలీ ట్రీ అన్నమాట.
ఇది కూడా ఇండోర్ ప్లాంట్.
ఇది ఇండోర్ ప్లాంట్ కాదు, ఫ్యామిలీ ప్లాంట్. ఫ్యామిలీ ప్లాంట్ మా అత్తగారు మా అమ్మగారు.
ఇదేంటి?
Indoor plant.
Indoor plant. ఇది మా కిచెన్ ఏరియా. కిచెన్లో కూడా నేను ప్లాంట్స్ పెడతాను, చూపించు. ఇది బాగుంటుంది, ఇది చాలా ఇష్టం నాకు. చాలా లాంగ్ అవుతాయండి ఇవి. ఇట్లా చక్కగా ఏంటి ద్రాక్ష గుత్తుల్లాగా వస్తూ ఉంటాయి. ఇది నేను ఒకటి సీసాలో వేసి పెట్టాను. నేను చిన్న మొక్క పెడితే ఇంత పెద్దదయింది. ఇది కూడా చిన్న బేబీ ప్లాంట్ తెచ్చా. ఇది జస్ట్ మనీ ప్లాంట్ కటింగ్స్ అండి, వాటర్లో పెట్టాను. అది కూడా చాలా బాగా వస్తాయి. ఇవి కూడా బాగున్నాయి. ఇది కూడా మనీ ప్లాంటే. ఇది మీకు తెలుసు కదా, లక్కీ బ్యాంబో అంటారు. ఇది కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మొన్న లాస్ట్ మంత్ కొంచెము ఇలా ఎందుకో డల్గా అనిపించింది నాకు. వెంటనే వచ్చి ఎందుకు నీకు వాటర్ పోయట్లేదు అమ్మా ఎవరు అని అంటే మాట్లాడితే అసలు తెల్లారిపాటికి ఇట్లా నించుంది తెలుసా. మొక్కల్లో కూడా ప్రాణం ఉంటుందండి, మాట్లాడితే నిజంగా వింటాయి మనము. నిజంగా నిజంగా తెలుసా అసలు. ఇది అలాగే అయ్యింది మొన్న అయితే. ఇదొకటి మనీ ప్లాంట్ అన్నమాట. ఇది కూడా నాకు ఇష్టమైన ప్లాంట్. ఇది కూడా చిన్న మొక్క పెట్టాను, ఇలా ఇలా ఎదుక్కుంటూ వస్తుంది. ఇంకా ఇది మనీ ప్లాంట్ అండి. ఇది కూడా చాలా చిన్నదే పెట్టాను, బాగా వచ్చింది. ఇది కూడా పీస్ లిల్లీ అండి. ఇది కూడా అంతే, ఎంత హ్యాపీగా ఉంటుందంటే ప్లాంట్ చూస్తే మనకి అబ్బా అనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. నాకైతే చెట్లను చూసుకుంటూ చెట్లలోనే ఉంటానన్నమాట. మా హస్బెండ్ ఎప్పుడు నీకు చెట్లనే కేర్ తీసుకుంటావు కానీ మమ్మల్ని పిల్లల్ని నన్ను కేర్ తీసుకోవని అంటారు. ఇది కూడా ఒక రకమైన మనీ ప్లాంట్ అనమాట. హోల్ హోల్ ఉంటుంది, బాగుంటుంది.
ఇది ఇక్కడ కొన్ని ప్లాంట్స్ ఇక్కడ పెట్టానండి. లివింగ్లో ఎక్కువ పెట్టానులే. ఇది స్టాండ్ తీసుకున్నాను ఈబేలో, నాకు నచ్చిందని. సో ఇందులో 6 ప్లాంట్స్ పెట్టుకోవచ్చండి. ఇది ఒకటి 1 2 3 4 5. నేను కింద కూడా పెట్టానులే, అదేం కౌంట్ కాదు యాక్చువల్గా, నేను కింద పెట్టాను. అది స్నేక్ ప్లాంట్, ఇదేమో స్పైడర్ ప్లాంట్, ఇది మనీ ప్లాంట్. ఇది ఇందాక అక్కడ కిచెన్లో చూపించాను కదండి, ఇది పెద్దదన్నమాట. ఇది మరీ పొడవు ఎక్కువ, అక్కడ పెడితే పొడవు ఎక్కువ అవుతుంది అనమాట. ఇక్కడ పెట్టాను. ఇది కూడా, ఇది ఇండియాలో కూడా ఉన్నదనుకుంటా, జేడ్ అంటారు అనమాట. ఇది టైప్స్ ఆఫ్ జేడ్స్ ఉంటాయి ఇక్కడ. ఇంకా అందుకని ఇది నేను టీపై మీద పెట్టేశాను. ఇది ఒకటి చిన్నది పెట్టానండి. ఇది కూడా బాగా కొమ్మలు కొమ్మలు ఇట్లా వస్తూ ఉంటుంది, కిందకి ఎలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇది కూడా భలే బాగుంటుంది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ అసలు బుషి బుషి ఉంది, నేను 2 కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను, నావి కూడా పెద్దవి అవుతున్నాయి, కాకపోతే టైం పట్టుద్ది. ఇది కూడా పీస్ లిల్లీ. ఇది పామ్ ట్రీ అన్నమాట. ఇవి ఎందుకో బాగా డ్రై అయిపోతున్నాయండి, అందుకే కొంచెం కొంచెం కట్ చేశాను. ఇది కూడా మనీ ప్లాంటే. ఇదైతే బాగా బాగుంది, బాగా పెరుగుతుంది. Hi smiley. ఇది కూడా పామ్ ట్రీ, ఇది ఒక పామ్ ట్రీ, ఇది బాగుంది యాక్చువల్గా. ఇదండి నా ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో నెక్స్ట్ వీక్ కలుస్తాను.